collector కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. Collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుంచి ఫిర్యాదుల్ని అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
22A లిస్టులోంచి తీసేయాల్సిందిగా కోరుతున్నాం. మాది పాత గుంటూరు సుద్దపల్లి డొంక ప్రాంతం. మా ప్రాంతం 998 సర్వే నెంబర్లో ఉంది. అయితే గతంలో 998 సర్వే నెంబర్లో ఒక 2 ఎకరాలు దేవస్థానంకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఈ 998 సర్వే నెంబర్ మొత్తం కూడా 11 ఎకరాల 49 సెంట్లు ఉంది. ఈ 11 ఎకరాల 49 సెంట్లు మొత్తం కూడా 22A లిస్టులో పెట్టారు. కాబట్టి మేము ఏంటంటే కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం, ఏదైతే ఎండోమెంట్ ల్యాండ్ ఉందో దాన్ని సబ్ డివిజన్ చేసి దాని కొలత నిర్ధారించి దాని బౌండరీస్ నిర్మించి మిగతా ఉన్నటువంటి ఎక్సెస్ ల్యాండ్ 9 ఎకరాల చిల్లర ఈ 9 ఎకరాలని 22A లిస్టులో నుంచి తీసేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీనివల్ల ఏంటంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. మా ప్రాంతంలో ఏదన్నా ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా కానీ అక్కడికి వాళ్ళకి ఈ కట్నం రూపంలో చేయాలన్నా కానీ రిజిస్ట్రేషన్ కాక చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఎవరన్నా ఆర్థిక పరిస్థితుల్లో కొద్దిగా ఏదైనా బ్యాంకులో పెట్టుకోవాలన్నా
సయ్యద్ అస్మా. ఇప్పుడు దాకా పాపకు పింఛన్ లేదు సార్. 21 సంవత్సరం సార్. ఆ పిల్లకి ఏలు ముద్రలు పడట్లేదు సార్. ఎక్కడ తిరిగినా ఆ పిల్లకి పింఛన్ రావట్లేదు సార్. అది మా హస్బెండ్ కూడా లేరు సార్. ఆయన క్యాన్సర్ వచ్చి చనిపోయారు. నేను ఈ పాప కాడే ఉండి ఈ పాపను అన్ని చూసుకోవాలి సార్. చేద్దామమ్మా చేద్దాం, 5 నెలలు అయింది సార్. డిసెంబర్లో వచ్చాము, చేద్దామమ్మా అన్నారు. ఏం అవ్వలేదు సార్. మళ్ళీ ఇప్పుడు వచ్చాము సార్.
నమస్తే అండి, నా పేరు గంగాధర్ రెడ్డి. నేను మల్లవరం గ్రామం నుంచి వచ్చాను. నా ప్రాబ్లం ఏంటంటే 8 సెంట్లు వైసీపీ నాయకుడు స్టేట్ మినరల్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆయన ఆక్రమించాడండి. అప్పుడు కంప్లైంట్ చేశాను కలెక్టర్ గారికి. ఎంఆర్ఓ గారిని విజిట్ చేసి ఆ ల్యాండ్ని చూసి కొలతలు కొలిసి రాళ్ళేమన్నారండి. అప్పుడు ఎంఆర్ఓ గారితో కలిసి ఆయన వెళ్ళి ఎటువంటి చర్య తీసుకోలేదు. సరే, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు జరిగిద్దని, గ్రామ సర్వే జరుగుతుందని నేను గ్రామ సర్వేకి కంప్లైంట్ ఇది నోటీస్ పెట్టానండి. ఇది ఆయన సొంత ల్యాండేనండి, దగ్గుల మల్లికార్జున రెడ్డి ల్యాండ్ నాదేనండి, పక్క పక్కనేనండి. అప్పుడు వీడియో కూడా తీశానండి, నేను తీసింది. ఆ వీడియో ఇప్పుడు నాకు మిస్ అయింది. అప్పుడు వీడియో నేను టీడీపీ వాళ్ళకి పంపిస్తే సోషల్ మీడియాలో దాన్ని చేస్తే కలెక్టర్ గారు వచ్చి చూసి ఎంఆర్ఓ గారిని పంపించారండి నా దగ్గర విజిట్. ఆయన వచ్చి చెక్ చేశాడు, కొలవండి మీరు అన్నారు. కొలిసి వాళ్ళు వేయండి, ల్యాండ్ ఈయనకు అప్పచెప్పండి అన్నారు.
ఎక్కడ సార్? రాజధానిలోనా?
కానీ కలెక్టర్ గారు చెప్పి ఆయన ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదండి. విలేజ్ సర్వేయర్.